హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి వారికి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో 2 ఆదాయము, 14 ఖర్చు, 5 రాజ్యపూజ్యము, 2 అవమానము. గ్రహచారాన్ని కనుక పరిశీలించినట్లుంటే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పూర్తయిపోయింది. శని ఉగాది నుంచి పంచమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గత సంవత్సరంతో పోల్చినప్పుడు శని ప్రభావము తక్కువగా ఉంటుంది. గురువు సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి మే 15వ తేదీ నుంచి మారుతాడు. మే 15వ తేదీ వరకు సప్తమ స్థాన గురు సంచారం వల్ల అంతా సజావుగా జరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతాయి. సంకల్పాలు ఫలిస్తాయి. మనసుకి ఆనందం కలుగుతుంది. శుభకార్యాల నిర్వహణ ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. కానీ మే 15 తర్వాత గురువు అష్టమ స్థాన సంచారం వల్ల ఇంతకుముందు ఇచ్చినటువంటి శుభ ఫలితాలని ఆయన ఇవ్వలేడు. చోరాగ్ని రూపభీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం నిష్ఠూరం సహ సంక్రోధ అష్టమస్తే భవేద్ గురౌ. చోరాగ్ని, బయటికి వెళ్ళినప్పుడు తమ వస్తువుల మీద జాగ్రత్త వహించాలి. లేకుంటే ఎవరైనా కొట్టేసేటువంటి ప్రమాదాలు ఉంటాయి. నృపభీతిశ్చ, ఉద్యోగస్తులకి వారిపై అధికారుల చేత ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా వారి ఉద్యోగ బాధ్యతను నిర్వహించవలసి ఉంటుంది. గాత్ర గాంభీర్య నాశనం, అనుకోకుండా చిన్న చిన్న అనారోగ్యాలు ఏర్పడతాయి. ఎందుకంటే ఎక్కువ శ్రమ కలుగుతుంది. అందువల్ల అకాల భోజనం కలుగుతుంది. అకాల భోజనం వల్ల అకాల నిద్ర కలుగుతుంది. అందువల్ల చిన్న చిన్న అనారోగ్యాలు ఏర్పడతాయి. నిష్ఠూరం సహ సంక్రోధ, అనుకున్న పనికి అనుకున్న సమయానికి మీరు పని నెరవేర్చలేరు. ఇచ్చిన మాటను తప్పే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎదుటివారి నుంచి నిష్ఠూరాలు ఏర్పడతాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండేవారు జాగ్రత్త వహించాలి. నిష్ఠూరాలు రాకుండా చూసుకోవాలి. పెట్టుకున్న గడువులు కొద్దిగా ఎక్కువ పెట్టుకోవడం మంచిది. లేకుంటే అనుకున్న సమయానికి వారు మాటను గనక నిలబెట్టుకోకపోతే ఎదుటి వారి చేత నిష్ఠూరపడవలసి వస్తుంది. ఐదో ఇంట శని సంచారం వల్ల కార్యహాని, ఏ పైనైనా చేపట్టినప్పుడు ఆ పని తొందరగా నెరవేరదు, ఆలస్యమవుతుంది. అందువల్ల మనస్సుకి ఇబ్బంది కలుగుతుంది.
బంధువుల చేత, మిత్రుల చేత కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. అన్ని కార్యక్రమాల్లో కూడా విఘ్నాలు ఏర్పడతాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అత్యవసరమైన నిర్ణయాలు మాత్రమే తీసుకోవాలి. అంతేకాని తొందర లేనటువంటి, అంతగా అవసరం లేనటువంటి విషయాలు ఉంటే అటువంటి వాటిని వాయిదా వేయడం మంచిది. వృశ్చిక రాశి వారికి వారి సంతానంతో విభేదాలు ఏర్పడతాయి. అంటే వాగ్వివాదాలు వస్తాయి. ఏ విషయంలోనైనా సరే ఎవరికైనా ఒక సహాయం చేద్దాము, మంచి చేద్దాము, మంచి మాట చెప్దామంటే అది వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతరుల విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం అనేది చాలా శ్రేయస్కరము. వ్యాపార రంగంలో ఉండేవారికి అనుకున్నంత లాభాలు లభించవు. అనుకున్న సమయానికి వారు వారి టార్గెట్ను చేరుకోలేరు. సమయానికి డబ్బులు అందే స్థితి ఉండదు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా వారి విధి నిర్వహణ చెయ్యాలి. లేకుంటే పై అధికారుల చేత మాటలు పడవలసి వస్తుంది. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మరమ్మతులు వచ్చే అవకాశం ఉంది. ఏంటో ఏమి చేసినా సరే కలిసి రావట్లేదు, ఇబ్బందిగా ఉంది, ఇదంతా నా ప్రారబ్ధము, నా కర్మ అని మనసులో అనుకునేటువంటి స్థితి కూడా ఏర్పడుతుంది. అందువల్ల శారీరకంగా, మానసికంగా ఇబ్బంది పడతారు. మీలో ఉండేటువంటి చలాకీతనం తగ్గుతుంది. సాత్వికత్వం లోపిస్తుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు వ్యాపారాల గురించి, కానీ అనుకున్నంతగా ఆశాజనకంగా ఫలితాలను పొందలేరు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఇబ్బందులు పడవలసి వస్తుంది. అందులో ధైర్యాన్ని, స్థైర్యాన్ని కోల్పోతారు. సమయస్ఫూర్తిగా మాట్లాడలేరు. సమయానికి పనులు పూర్తి చేయలేరు. సమయస్ఫూర్తిని పాటించలేరు. అందువల్ల ఎదుటివారి మీద మీకు కోపం వస్తుంది. పరుషమైనటువంటి వాక్యాలు మాట్లాడతారు. పరుష పదాలు ఉపయోగిస్తారు. అందువల్ల శత్రుత్వం పెరిగే అవకాశం ఉంటుంది. వైద్య విద్యా రంగాల వారికి అంతగా అనుకూలించేటువంటి కాలం కాదు. స్వయంగా వృత్తి చేసుకునే వారు ఉంటారో వారికి కొద్దిగా ఆశాజనకంగా ఉంటుంది. బ్రహ్మాండంగా ఉండదు, కానీ గుడ్డిలో మెల్లలాగా గత సంవత్సరంతో పోలిస్తే మెరుగ్గా ఉంటుంది. దంపతుల మధ్యలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది, కానీ త్వరగానే సమసిపోతాయి. ఆడంబరాల కోసము ధనాన్ని వ్యయం చేస్తారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల కోసం కూడా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. నూతనంగా ఏదైనా చెయ్యాలి అనేటువంటి నిర్ణయాలు ఏవైతే తీసుకుంటారో అటువంటి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి, తీసుకోకుండా ఉండడమే శ్రేయస్కరము. వాయిదా వేయడం మంచిది. మీ బుద్ధి బలము ఒక్కొక్కసారి ఎందుకు కూడా కొరగాకుండా పోతుంది. వివాహము చేసుకునే వారికి, కోరుకునే వారికి, నిరుద్యోగులకి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
సెప్టెంబర్ తర్వాత బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకోకుండా పేచీలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసినట్లుంటే వృశ్చిక రాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే అర్ధాష్టమ శని ప్రభావం పోయినా సరే గురువు అనుకూలంగా లేడు. శని 5వ స్థానంలో ఉన్న అంత శుభ ఫలితాలు ఇవ్వలేడు కాబట్టి శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి భోజనము, నిద్ర ఉండేట్టు చూసుకోవాలి. వాగ్దానాలు చేయకూడదు. అన్ని విషయాల్లో ప్రయాణాల్లో జాగరూకత చాలా అవసరం. అయితే గురుభూషణ్ ఇద్దరు కూడా అనుకూలంగా లేరు కాబట్టి వారి అనుకూలం పొందడానికి ఆ గురుగ్రహ శనిగ్రహ శ్లోకాలను జపిస్తే వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. గురువు అనుకూలం కోసము గురుగ్రహ శ్లోకం. ఓం దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం వందనేయం త్రినేత్రంచ తన్నమామి బృహస్పతిం. ఈ గురుగ్రహ శ్లోకాన్ని రోజుకు 108 సార్లు కానీ, 21 సార్లు కానీ, 11 సార్లు కానీ జపించడం మంచిది. ఎన్నిసార్లు జపించాలి అంటే మీకుండేటువంటి ఇబ్బందులను బట్టి ఏ సంఖ్య అనేది మీరు నిర్ణయించుకోవాలి. అలాగే శనిగ్రహ అనుకూలం కోసము ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం శ్లోకాన్ని రోజుకు 108 సార్లు లేదా 21 సారి లేదా 11 సార్లు జపించవచ్చు. మీకుండే ఇబ్బందిని బట్టి ఎంత సంఖ్య అనేది నిర్ణయించుకోవాలి. ఈ గురుగ్రహ శనిగ్రహ శ్లోకాన్ని జపించడం వల్ల వారి నుంచి ఆ గ్రహాలు కల్పించేటువంటి వ్యతిరేకత నుంచి బయటపడి అనుకూలాన్ని పొందవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ వృశ్చిక రాశి వారికి చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా భారతదేశము, ప్రపంచంలో ఉన్న అందరు వృశ్చిక రాశుల వారికి వర్తిస్తాయి. అయితే మనకి వ్యక్తిగత జాతకం ఉంటుంది. వ్యక్తిగత జాతకం ప్రకారంగా ఒక దశ, అంతర్దశ నడుస్తుంది. ఆ గ్రహాలు ఎక్కడుంటాయి, ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది కూడా మనకి ఫలితాన్ని చూపిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పబడ్డ ఫలితాలు యథావిధిగా జరగాలని ఏమీ లేదు. వీటిల్లో వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఫలితాల్లో హెచ్చుతగ్గులు, మార్పులు ఉంటాయి. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గమనించాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి అంతా శుభం జరగాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.